రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు జరగకముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 రాజ్యసభ సీట్లకు, తెలంగాణ రాష్ట్రంలో 3 రాజ్యసభ సీట్లకు ఎమ్మెల్యేలు ఓటర్లుగా ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు ఎవరికి పదవీ కాలం పూర్తవుతున్నదంటే బడుగు లింగయ్య యాదవ్, కేసీఆర్ సమీప బంధువు జోగినపల్లి సంతోష్ కుమార్, వడ్డీ రవిచంద్ర. ఈ ముగ్గురు పదవీ కాలం ముగుస్తూ ఉంది. ఈ 3 రాజ్యసభ సీట్లలో తెలంగాణలో ప్రస్తుత శాసనసభ్యుల సంఖ్యాబలం ఆధారంగా 2 కాంగ్రెస్ పార్టీకి, 1 బీఆర్ఎస్ పార్టీకి లభించే అవకాశం కనపడుతూ ఉంది. ఇక్కడ పోటీ ఉండకపోవచ్చు. 3 కూడా ఏకగ్రీవంగా 2 కాంగ్రెస్కి, 1 బీఆర్ఎస్కి వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ముగ్గురు పదవీకాలం ముగిసేవారు ఎవరంటే తెలుగుదేశం పార్టీ తరఫున కనకమేడల రవీంద్ర కుమార్, ప్రముఖ సీనియర్ న్యాయవాది, భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడు సిఎం రమేష్, మూడవ వ్యక్తి నెల్లూరు జిల్లా పార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ 3 సీట్లు శాసనసభ్యులందరూ కలిసి ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఓటింగ్ ప్రక్రియ పూర్తి చేయాలి. రాజ్యసభ సభ్యుడి ఎంపిక అయిన తరువాతే జనరల్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఒక్కొక్కరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యసభకు ఎన్నిక కావాలంటే 44 మంది ఎమ్మెల్యేలు ఓటేయాలి. గత సంవత్సరము శాసనసభ్యుల నుంచి ఎమ్మెల్సీల ఎన్నిక ప్రక్రియ సందర్భంగా కేవలం 23 సీట్లు ఉన్న తెలుగుదేశం పార్టీ బలం లేకపోయినా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మద్దతుతో ఒక సీటుని పంచుమర్తి అనురాధ, బీసీ సామాజిక వర్గం, చేనేత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని గెలిపించుకుంది తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తను సరైన వ్యూహము అమలు చేయని కారణం వల్ల సంఖ్యాబలము లేకపోయినా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల సహకారంతో ఒక ఎమ్మెల్సీ సీట్ని కైవసం చేసుకుంది. అదే తరహాలో 44 మంది మద్దతు కావాలన్నా 23 మంది ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీ ఏ విధంగా గెలిచామో అదేవిధంగా రాజ్యసభ కూడా గెలుద్దామా అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఇది ఎలా సాధ్యమంటే 23 ఉన్నారు తెలుగుదేశం పార్టీ, ఇంక 21 మంది కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మార్పులు చేర్పుల ప్రక్రియలో అంతర్జిల్లా బదిలీలు, అంతర్జోన్ల బదిలీలు, అంతర్రాష్ట్ర బదిలీలు, ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే 38 మంది జనరల్ ట్రాన్స్ఫర్స్, మాస్ ట్రాన్స్ఫర్స్, సామూహిక బదిలీలు, సామూహిక మార్పులు చేశాడు. ఆ సామూహిక మార్పులలో సీట్లు కోల్పోయిన వారు ఓటర్లే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిపై కోపంతో సీటు రాని ఎమ్మెల్యేలందరూ కూడా రాజ్యసభకు వైఎస్ఆర్సిపి రాజ్యసభ ఆయన అభ్యర్థి కాకుండా తెలుగుదేశం అభ్యర్థికి ఓటేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే కొత్త శాసనసభ ఏర్పడే వరకు, శాసనసభ ఎన్నిక ఫలితాలు విడుదలయ్యే వరకు ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుల యొక్క కాల పరిమితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆయన సీటు ఇవ్వకపోయినా ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా కొనసాగుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వర్లరామయ్యకు సీటు ఇస్తానని వాగ్దానం చేశాడు. గతంలోనే ఇవ్వాల్సింది, కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ఇవ్వలేకపోయారు. వర్లరామయ్య మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వర్లరామయ్యని క్యాండిడేట్గా, అభ్యర్థిగా పెట్టి వ్యూహాత్మకంగా సీటు రాని వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలు, అసంతృప్తికి లోనైన వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క బలంతో ఒక రాజ్యసభ సీటు కైవసం చేసుకునే అవకాశం కనపడుతుంది. తెలుగుదేశం హైకమాండ్ దీన్ని పరిశీలిస్తూ ఉంది. వాళ్ళు అక్కడ లెక్కలేస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ సూత్రప్రాయంగా ఒక ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసింది. 3 సామాజిక వర్గాలు, 3 ప్రాంతాల నుంచి. రాయలసీమ ప్రాంతం నుంచి బలిజ సామాజిక వర్గానికి చెందిన సీటు నిరాకరించబడిన ఆరణి శ్రీనివాసులు, ఆయన ప్రస్తుతం చిత్తూరు శాసనసభ్యుడిగా ఉన్నాడు. నువ్వు గెలవు, పీకే సర్వే ఓడిపోతావని చెప్పారు, నిన్ను రాజ్యసభకు పంపిస్తామని చెప్పి ఆయన్ని అక్కడ సీటు లేకుండా చేశారు.
ఇక ఆంధ్ర ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపాలని, ఉత్తరాంధ్రలో పాయకరావుపేటలో ఉన్న గొల్ల బాబురావు ఎమ్మెల్యే, నువ్వు అక్కడ వంగలపూడి అనిత, ఆమె తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఊపేస్తూ ఉంది. ఆమె వేగం ముందు, ఆమె కార్యకలాపాల ముందు, ఆమె స్పీడ్ ముందు నువ్వు ఆనలేవు, నువ్వు గెలిచే అవకాశాలు తక్కువని పీకే సర్వే చెప్పింది. అందుకని గొల్ల బాబురావును కూడా రాజ్యసభకు పంపాలని ఆశిస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సంఖ్యాబలము లేకపోయినా అభ్యర్థిని ప్రతిపాదించి 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే చాలు, 10 మంది ఎమ్మెల్యేలు సంతకం పెడితే రాజ్యసభకు నామినేషన్ ఫైల్ చేయొచ్చు. అందువల్ల తెలంగాణలో పోటీ జరిగే అవకాశం లేదు రాజ్యసభ సీట్లకు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మనం ఏ విధంగా ఎమ్మెల్సీ సీట్ని గెలుచుకుని ఒక బీసీ మహిళ చేనేత సామాజిక వర్గానికి చెందిన పంచుమర్తి అనురాధ, గతంలో ఆమె విజయవాడ నగర మేయర్గా కూడా గెలిచింది. అదేవిధంగా ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా అండగా ఉండేది ఆ మాదిగ సామాజిక వర్గం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ABCD అనే వర్గీకరణ చేయటము ద్వారా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా వెనుకబడిన మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. అందువల్ల ఆనాటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అంటే అతి సన్నిహితంగా మక్కువతో మాదిగలు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో మందకృష్ణ మాదిగ ప్రధానమంత్రి మోదీని హైదరాబాద్ పిలిచి మహాసభ పెట్టడము ద్వారా మాదిగలకు న్యాయం చేస్తాం, మీకు సమాన హక్కులు వచ్చేలా మేము చట్ట సవరణ చేస్తామని మోదీ చెప్పిన తర్వాత మాదిగలు బీజేపీ పార్టీకి కూడా బాగా సన్నిహితులయ్యారు. ఆ విధంగా వర్లరామయ్యని ప్రతిపాదించి వీళ్ళు వ్యూహాత్మకంగా పావులు కదిపితే ఇప్పుడు 38 బదిలీలు ప్రకటించారు. త్వరలో మూడవ జాబితా మొదటి జాబితా 11, రెండో జాబితా 27, మూడవ జాబితా 15 సభ్యులతో రెడీ అయింది. మార్పులు చేర్పులు. కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని లిస్టు అధికారికంగా ప్రకటించకుండా ఉంచారు. ఈ 38కి అదనంగా 15 బదిలీలు, మార్పులు చేర్పులు ప్రకటిస్తే అసంతృప్త ఎమ్మెల్యేలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కాకుండా తెలుగుదేశం పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థిని పెట్టి వాళ్ళ రాజ్యసభ సీటుని గెలుచుకునే విధంగా తమ కోపాన్ని, ఆగ్రహవేశాలను, జగన్మోహన్ రెడ్డిపై ఉండే అసంతృప్తిని వెళ్ళగక్కుకోవాలని ఈ సీటు రాని అవమానము భరించలేక కుంగిపోతున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు రాజ్యసభకి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వాళ్లకు దగ్గరై కొంత ఊరట పొందాలని ఆలోచన జరుగుతున్నట్టుగా రాజకీయ వర్గాలలో ప్రచారం జరుగుతుంది. వేచి చూద్దాం, శాసనసభ ఎన్నికల ముందు ఈ రాజ్యసభ పంచాయతీ పెట్టుకుంటారా, లేదు దమ్ముగా ఏ విధంగా సంఖ్యాబలము లేకపోయినా ఎమ్మెల్సీని గెలిపించామో చూడు, మేము ఎలా రాజ్యసభ సీట్ని గెలిచామని జగన్మోహన్ రెడ్డికి సార్వత్రిక ఎన్నికల ముందే వ్యూహాలను చూపించి బలాన్ని, అలాగే వైఎస్ఆర్సీపీ యొక్క బలహీనతలను ప్రజలకు తెలిసేలా చేద్దామంటారనేది ఇంకా తెలుగుదేశం పార్టీ తుది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.